హాయ్ అండి. మనం పిల్లో కవర్స్ ఇంట్లోనే ఏ విధంగా కటింగ్ చేసుకొని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించబోతున్నానండి. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఇలాంటి క్లాత్ అయితే తీసుకున్నానండి. ఈ మనకి ఒక్కొక్కసారి డోర్ కర్టన్స్ అవి కూడా ఒక్కొక్కసారి డ్యామేజ్ అవుతూ ఉంటాయి కదా, అది డ్యామేజ్ అయినంత వరకు కూడా పక్కకు తీసేసుకొని ఈ విధంగా మనం యూస్ చేసుకున్నట్లయితే కనుక మంచిగా మనకి ఇంట్లోనే ఈ దిండు కవర్లు అనేవి రెడీ చేసుకోవచ్చు. ఇలా పొడవు అనేది ఒకసారి చెక్ చేసుకొని అటు సైడు సరిపోకపోతే కనుక ఈ విధంగా మనం పెట్టేసుకొని చాలా ఇలా దుప్పట్లు కూడా ఉంటాయి కదండి, బెడ్షీట్లు కొన్ని ఇలా ఉంటాయి. ఇలాంటి బెడ్షీట్లు కూడా మనం ఇంత బాగా యూస్ చేసుకొని పిల్లో కవర్స్ అనేవి కుట్టేసుకోవచ్చండి. చూడండి, ఇలాగా పొడవు మనకి ఎంతవరకు కావాలో చూసుకొని అంత మనకు ఈ విధంగా మనం పెట్టేసుకొని ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసేసుకుంటే మనకి పై వైపున అలాగే కింద వైపున కూడా ఖర్చు కోసం ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది మనం వదిలేసుకొని ఇలా సైడ్కి కూడా మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది వదిలేయాలండి. చూడండి, ఇక్కడ మనకి ఖర్చులోకి కావాలి కాబట్టి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా మనం ఈ పిల్లో కవర్ అనేది కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు సేమ్ యాజ్ it is మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకి ఇలా వేస్ట్ క్లాతులతో ఈ విధంగా మనం ఉపయోగించుకున్నట్లయితే ప్రతిసారి ఈ పిల్లో కవర్స్ అనేవి కొనే అవసరం లేకుండా మనం ఇంట్లో ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇవి రెండు పద్ధతుల్లో అయితే రెడీ చేసుకోవచ్చు ఈ పిల్లో కవర్స్ అనేవి. ఇక్కడ నేను పైన నాడాలు ముడేసుకునే విధంగా అయితే చూపిస్తున్నాను. మామూలుగా మనకి రెడీమేడ్ పిల్లో కవర్స్ ఉంటాయి కదా, నెక్స్ట్ వీడియోలో నేను అవి కూడా ఎలాగా స్టిచ్చింగ్ అనేది చేయాలి, ఎలా కటింగ్ చేయాలో చూపిస్తానండి. ఇక్కడ కస్టమర్లు ఇష్టాన్ని బట్టి మనం స్టిచ్చింగ్ అనేది చేయాలి కాబట్టి ఈ కస్టమర్స్ అయితే వాళ్ళు ఇలాగా పైన నాడాలు ముడేసుకునే విధంగానే పెట్టేయమన్నారు కాబట్టి నేను మీకు ఈ పద్ధతిలో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ ఈ క్లాత్ని మనం చూసుకొని దీంతో ఎన్ని క్లాత్ ఎన్ని దిండు ముసుగులు అయితే వస్తాయో అన్నీ కూడా మనం ఒకేసారి కటింగ్ అనేది చేసి పెట్టేసుకున్నామంటే కుట్టడం కూడా చాలా ఈజీ అండి. అసలుకి మిషన్ తొక్కడం మాత్రమే వస్తే చాలు, ఎవరైనా సరే ఈ పిల్లో కవర్స్ అనేవి కట్ చేసుకొని ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే దీనికి కటింగ్ అనేది పెద్దగా ఏముండదు, అలాగే స్టిచ్చింగ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ కాబట్టి ఎవరైనా సరే చేసేసుకోవచ్చండి. బ్లౌజులు వచ్చిన వాళ్ళే చేయిస్తారు, మిగతా వాళ్ళు చేయలేరు అనేది ఏం లేదు. చూడండి, ఇక్కడ నేను కట్ చేసుకున్న ఈ పీస్లో మిగిలిన ఈ సైడ్ క్లాత్ని ఇలా నాడాలకైతే యూస్ చేస్తాను. అది మీకు కటింగ్ స్టిచ్చింగ్లో వివరంగా చూపిస్తానండి. చూడండి, నాకు ఇక్కడ చాలానే వచ్చాయండి ఈ క్లాత్ తోటి. నాకు ఈ బెడ్షీట్ తోటి చాలా అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడు మీకు ఒక్కొక్కటి ఏ విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా మనకి సైడ్ వచ్చిన ఈ క్లాత్ ఉంది చూసారా, పిల్లోని కట్ చేసిన తర్వాత ఈ సైడ్ వచ్చే ఈ క్లాత్ని మనం నీట్గా కటింగ్ అనేది చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. లేదంటే వన్ ఇంచ్ అయినా కూడా సరిపోతుంది. నాడాలు సన్నగా కుట్టుకున్నామంటే కనుక నీట్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ నాకు ఒకటిన్నర కూడా కాదు, ఒకటి పావు ఇంచులు వెడల్పుతోటి అయితే నేను ఇలాగా క్లాత్ అయితే కట్ చేసుకుని మనం పావడాకి నాడా వేసుకుంటాం కదండి, సేమ్ అదే విధంగా అయితే ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసేసుకోవాలి. ఇలా ముందు మనకి నాడా కనుక రెడీ చేసుకున్నట్లయితే తర్వాత మనకి స్టిచ్చింగ్ చేయడం ప్రాసెస్ అనేది అంతా ఇంకా చాలా ఈజీ. ఈ విధంగా నాడాని మొత్తాన్ని కూడా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా మనకి పనికిరాని ఏ క్లాత్లైనా కానీ సరే యూస్ చేసుకొని మనం ఈ విధంగా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను ఒక బెడ్షీట్ని ఉపయోగించి ఇన్ని దిండు ముసుగులు అయితే రెడీ చేయబోతున్నాను. చూడండి, ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ క్లాత్ని తీసుకొని ఇలా ఒక సైడు ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. మనకి పై వైపున ఉంటుంది కదా, మనం వెడల్పు ఏదైతే ఉంటుందో అటు సైడు ఇలాగా ఫోల్డింగ్ చేసుకొని మనకి శారీస్కి అంచుల్ని ఏ విధంగా ఫోల్డింగ్ చేస్తామో సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, దీన్ని ఇలాగా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని రెండు సమానంగా ఈ విధంగా పెట్టేసుకొని ఇలా సైడు కాస్త ఖర్చు ఉండేలాగా వదిలేసి ఇలా స్ట్రైట్గా కుట్టు అయితే వేసేసుకోవాలండి. రెండు ఇలా సమానంగా పెట్టుకుంటూ చివరి దాకా కూడా కుట్టు వేసేసుకోవాలి ఇలా స్ట్రైట్గా. ఈ విధంగా ఒక సైడు కుట్టు వేసేసిన తర్వాత ఇలా ఎక్స్ట్రా ఖర్చు ఏమైనా ఉంటే ఇది నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు దీనిపైనే మరొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇలాగా రెండు కుట్లు వేసుకోవడం వల్ల కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ఇటు సైడ్ కూడా మనం కుట్టు అనేది వేసుకోవాలి. ఇందాక నిలువుగా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ అడ్డంగా కూడా కుట్టు అనేది వేసుకోవాలండి. ఎక్కడ మనం కుట్టు వేసినా కూడా డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుట్టు వేసేసిన తర్వాత ఆల్రెడీ మనకి ఒక సైడ్ ఫోల్డింగ్ అనేది ఉంటుంది కాబట్టి రివర్స్ చేసేసుకున్నామండి, రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మనకి ఒక రెండు సైడ్లు మాత్రమే కుట్టు వేసుకుంటాము. పై వైపున ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు నాడాలు అనేది మనం కుట్టు వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా మనం టేప్ ఎందుకు పెట్టానంటే రెండు వైపులా సమానంగా ఉండడం కోసం అండి. ఇలాగా ఒక ఆరు ఇంచులు ఇటు సైడు, ఆరు ఇంచులు అటు సైడ్ నుంచి ఉండేలాగా చూసుకొని మనకి ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, నాడాలు పెట్టడానికి మనకి ఒక కొలత అనేది తెలుస్తుంది అనమాట. రెండు సమానంగా వస్తాయి అటు సైడు ఇటు సైడు. అందుకోసం ఈ నాడ పొడవు కూడా ఎంత ఉండాలి అంటే చూడండి, ఇక్కడ మనకి ఇంచుమించుగా ఉన్న సరిపోతుందండి. నేను ఇక్కడ ఏడు ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలాగ మనకి ఒక పిల్లోకి నాలుగు అయితే కావాలండి. ఇలా సమానంగా ఉండేలాగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా నాలుగు రెడీ చేసేసుకున్న తర్వాత మనం మార్కింగ్ పెట్టుకున్న ఈ మార్కింగ్ పైన ఈ విధంగా మనం కట్ చేసుకున్న ఈ నాడాన్ని పెట్టేసుకొని ఇలా కుట్టుకుంటూ స్ట్రైట్గా మళ్ళీ అటు సైడు మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా, అక్కడ కూడా ఇలాగా నాడ పెట్టేసుకుని బాగా రఫ్ చేసుకోవాలండి. ఎందుకంటే అవి ఊడిపోతాయి, గట్టిగానే కొంచెం రఫ్ చేసుకోవాలి. ఇటు సైడు కూడా మనం మార్కింగ్ అనేది పెట్టేసుకున్నాం కాబట్టి అక్కడ పెట్టేసుకొని బాగా రఫ్ చేసేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. చూడండి, ఎంత ఈజీగా మనం ఈ దిండు కవర్ అనేది కుట్టేసుకోవచ్చండి. చూడండి, మనకి ఇంట్లో మిగిలిన ఈ బెడ్షీట్ తోటి ఇలా ఇంత నీట్గా మనం దిండు ముసుగు అనేది రెడీ చేసుకోవచ్చు. ఇలాగా మిగిలినవన్నీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చండి. చూడండి, నేను ఇక్కడ అన్నీ కూడా ఇదే విధంగా అయితే సేమ్ ఇదే ప్రాసెస్ అండి రెడీ చేసుకోవచ్చు. మీకు కావాల్సిన ఆ సైజును బట్టి మీరు కటింగ్ అనేది చేసుకొని ఇలాగా సింపుల్గా ఇంట్లోనే మీరు పిల్లో కవర్ అనేది రెడీ చేసుకోవచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.